So once again, a big round of applause for our one and only superstar Rajinikanth garu. Lingaa సినిమాని మనకు అందిస్తున్నారు రాకింగ్ పవర్ఫుల్ ప్రొడ్యూసర్. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే తెలుగులోనే స్ట్రైట్ పవర్ అనేటువంటి సినిమాని తీసి సూపర్ డూపర్ హిట్ సాధించారు రాక్ లైన్ వెంకటేష్ గారు. రాక్ లైన్ వెంకటేష్ గారు నిర్మాతగా అద్భుతమైనటువంటి ఈ సినిమాని మనకు అందించబోతున్నారు. అలాగే కెఎస్ రవికుమార్ గారు rajinikanth గారి కాంబినేషన్లో ముత్తు, నరసింహ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలను అందించారు. తెలుగులో కూడా చిరంజీవి గారి సరసన బ్లాక్ బస్టర్ సినిమాని అందించినటువంటి డైరెక్టర్. అప్పుడప్పుడు సినిమాలో స్పెషల్ అపియరెన్స్ తో కనువిందు చేస్తూ ఉంటారు. ఇక ఏఆర్ రెహమాన్ గారి గురించి ఏం చెప్పమంటారు, ప్రపంచమే చెప్తుంది వారి గురించి. రత్నవేలు గారి సినిమాటోగ్రఫీతో ఇంకా ఎన్నో అద్భుతాలతో కనువిందు చేయబోతోంది ఈ సినిమా. ఇక ఇవాల్టి ఈ కార్యక్రమానికి sponsors teatimenews.com and the event is organized by Shreyas Media, South India's one and only movie promotion agency. ఎన్నో అద్భుతాలు ఉండేటువంటి ఈ Lingaa సినిమా గురించి మనందరం ఎదురు చూస్తూ ఉన్నాము. 12వ తారీఖు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళి సినిమాని చూద్దాము అని. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన the beautiful heroines Anushka and సోనాక్షికి very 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 warm welcome from all the Tollywood fans. Okay, so that was the beautiful, lovely, entertaining theatrical trailer. Trailer ఇలా ఉంటే సినిమా ఎలా ఉండబోతోంది అని rajinikanth గారి ఫ్యాన్స్ అందరూ రెడీ. 12వ తారీఖు సినిమా థియేటర్లో హాజరైపోతారు అందరూ. ఇక ఈ చిత్రంలోని పాటలు ఆల్రెడీ సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎందుకంటే రెహమాన్ గారు కేవలం మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే కాదు, ఆయన దగ్గర ఒక మ్యాజిక్ వ్యాండ్ ఉంటుంది. దాంతో ఆయన అందరిలోనూ పాజిటివ్ ఎనర్జీ నింపేస్తాడు, ఎంతో మందిని వేరే లోకాలకి తీసుకెళ్ళిపోతారు. మరి ఆ మోనా మోనా సాంగ్ ఏమిటో ఒకసారి చూద్దామా?
Let's begin.
Rajarajeshwari constituency MLA Muniratnam గారి సమర్పణలో రాకింగ్ ప్రొడ్యూసర్ రాక్ లైన్ వెంకటేష్ గారు నిర్మాతగా ఈ రోజు వారితో జతకట్టి మనకి ఈ Lingaa సినిమాని అందిస్తున్నారు. ఈ సినిమాలోని పాటలకి లిరిక్స్ ని చంద్రబోస్ గారు, సుద్దాల అశోక్ తేజ గారు, అనంత్ శ్రీరామ్ గారు, వనమాలి గారు, కందికొండ గారు రాశారు. మన లిరిక్ రైటర్స్ అందరికీ గట్టిగా ఒకసారి ఈ ఆడియో సక్సెస్ సందర్భంగా చప్పట్లతో అభినందనలు తెలియచెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.